హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే ఒక చిన్న వర్క్ ఉండి బయటకైతే వెళ్ళాను. సో వర్క్ కంప్లీట్ చేసుకొని రిటర్న్ వచ్చేస్తుంటే రోడ్ సైడ్ ఇదిగోండి నాకు ఇష్టమైన నా ఫేవరెట్ ఫ్రూట్ అనమాట, పైనాపిల్స్ అయితే కనిపించాయి. ఈ అంకుల్కి అడిగాను, అంకుల్ ఫ్రూట్ ఎంత అంటే థర్టీ రూపీస్ చెప్పారు. ఈ పీసెస్ ఉన్నాయి కదా, పీస్ ఎంత అంటే టెన్ రూపీస్ చెప్పారు. కానీ ఆ పీసెస్ ఎప్పుడు కట్ చేశారో దుమ్ము ధూళి ఇదంతా పడి ఉంటుంది అనేసి ఒక ఫ్రూట్ అయితే కట్ చేసి ఇమ్మన్నాను. సో అలా కట్ చేస్తుంటే ఇంకో అంకుల్ వచ్చారు, రెండు ఫిఫ్టీ రూపీస్కి ఇవ్వరా అని అడిగారు. నేనేమనుకున్నాను, నేను కూడా అలా అడుగుంటే బాగుండేది కదా అని మనసులో అనుకుంటున్నాను. అనుకునే లోపే ఈ సేల్ చేస్తున్న అంకుల్ ఏమొచ్చేసి ఏమన్నారంటే ఫిఫ్టీ రూపీస్కి ఇస్తాను కానీ తొక్క తీయకుండా ఇస్తాను అన్నారు. వీళ్ళైతే చూడండి ఎంత ఫాస్ట్గా చెక్కేస్తారు కదా, మనం అయితే అలా కొంచెం తొక్క తీయడానికి కింద మీద పడేసి ఇంక తినాలని ఇంట్రెస్ట్ కూడా పోతుంది. రెగ్యుల నాకు రెగ్యులర్గా ఉండే ఫ్రూట్స్ కంటే సీజనల్ ఫ్రూట్స్ అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా నేరేడు పళ్ళు కూడా కొనాలనుకున్నాను, కానీ అక్కడ ఎక్కడ కూడా కనిపించలేదు. సరే అనేసి ఇంకా ఇది కొనేసి అలా ముందుకు వస్తుంటే నాకు ఇష్టమైన ఇంకొక నా ఫేవరెట్ ఫ్రూట్ అనమాట కనిపించింది. అదేంటి అనుకుంటున్నారా? ఇదిగోండి చూపిస్తాను. మీకు కూడా ఆ ఫ్రూట్ అంటే ఇష్టమే అనుకుంటాను. చూడండి ఇప్పుడు ఇదిగోండి ఇదే జాక్ ఫ్రూట్ అనమాట, నా ఫేవరెట్ అనమాట. ఈ స్మెల్ అంటే నాకు ఎంత ఇష్టం అంటే ఎంత అంటే డజన్ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు, ఒకటి కూడా ఎక్స్ట్రా ఇవ్వరు. సరే పర్వాలేదు అనేసి ఒక డజన్ అయితే తీసుకున్నాను. నేనైతే నాకు ఎంత ఇష్టం అంటే నేనైతే రెండు డజన్లు అయినా ఒకేసారి తినేస్తాను. అయితే ఇంటికి వచ్చేసాను. వచ్చేసాక పైనాపిల్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టి రేపు తిందాం అనేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకొచ్చేసరికి ఈ పనస పళ్ళు అయితే నీట్గా కడిగేసి ఇదిగోండి టీవీ చూస్తూ మా అమ్మ నేను తిన్నాము. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు, ఓకేనా? టాటా.